నారాయణపేట జిల్లా మరికల్ మండల కేంద్రంలో ఎమ్మెల్యే ఎస్ రాజేందర్ రెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఆయన 59వ జన్మదినోత్సవం సందర్భంగా 59 కిలోల కేకును ఎమ్మెల్యే కట్ చేయించి వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మరికల్ మండల ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
అందరూ కూడా స్టేజ్ కిందకి పోవాలని కోరుతున్నాం. స్టేజ్ పైన ఉన్న అందరూ దయచేసి కిందికి వెళ్ళాలని గౌరవ శాసనసభ్యులు, నారాయణపేట జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు ఎస్ రాజేంద్ర రెడ్డి సార్ గారికి స్వాగతం, సుస్వాగతం. ఇప్పుడే అందరూ కూడా మరికల్ మండల బీఆర్ఎస్ పార్టీ శాసనసభ్యులు, నారాయణపేట బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు గౌరవ శాసనసభ్యులు గౌరవ శాసనసభ్యులు నారాయణపేట జిల్లా గౌరవనీయులు శాసనసభ్యులు 59 కేజీల కేకును గౌరవ శాసనసభ్యులు ఇప్పుడే తమ స్వర్ణ హస్తములతోటి happy birthday to you, happy birthday.